నేను చేసుకున్న biryani అండి, నేనే తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే బాబా. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. మొన్న లాస్ట్ వీడియోలో చికెన్ మొగలై biryani చేశానండి. చూశారు, బాగానే చూశారు, చాలా కామెంట్స్ కూడా వచ్చాయి, బెస్ట్ బాగుందని. మీరు ట్రై చేశారో లేదో కామెంట్స్ చెప్పండి. ఈరోజు నేను fish biryani చేసి చూపిస్తానండి, అది కూడా కొరమేనుతో. ఒకసారి స్టార్ట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ ఎసరికి నీళ్ళు పెట్టుకున్నానండి. నీళ్ళు పెట్టుకొని స్టవ్ వెలిగిస్తున్నాను. మరిగిన తర్వాత ఇవన్నీ ఉన్నాయండి, జాపత్రి, పువ్వు, సెలెడ్ కోసం ఇవన్నీ ఇందులో. ఓకే, కొత్తిమీర, పుదీనా ఇది కొంచెం కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసాను. స్ప్రింగ్ ఆనియన్స్ ఈ బాగుంటుందండి, ఈ టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి తీసుకెళ్ళుద్ది. ఇప్పుడు పుదీనా. ఓకేనండి, ఈ మరిగే మరగాలి. మరిగిన తర్వాత చూపిస్తాను. ఇందాక ఉప్పు యాడ్ చేయడం మర్చిపోయానండి, ఉప్పు కూడా వేసేద్దాం. ఓకే, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వీడియోకి వెళ్దాం. ఓకే, ఆఖరి గుడ్డు అండి, ఒక గుడ్డు తీసుకొని మసాలా మ్యారినేషన్ కోసం ఇస్తున్నానండి. దీంట్లో వన్ ఎగ్ వేసేసుకొని, వన్ ఎగ్ చాలండి, వన్ ఎగ్ సరిపోద్ది. ఒక టెన్ పీసెస్ ఉంటాయి. కారం వేస్తున్నానండి, వన్ స్పూన్ కారం, ఉప్పు ఉప్పు వేసానండి. ధనియాల పొడి, మసాలా చూడండి, గరం మసాలా వేస్తున్నాను. ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది, కానీ కొంచెం కొంచెం తగ్గించి వేస్తున్నాను. మిరియాల పొడి. ఓకే, ఇప్పుడు మొత్తం వన్ పెద్ద స్పూను అల్లం పేస్ట్ అండి, ఇది కూడా వేసి కలిపేసుకొని మ్యారినేషన్ కోసం అండి ఇలా పట్టించి ఉంచాలి. దాంట్లో చికెన్ చేసినట్టు కానీ ఇది కొంచెం ధనియాల పొడి, కారపొడి అన్నీ వేస్తాం. దీనిలో కొంచెం టేస్ట్ కోసం అండి, మ్యారినేషన్ కోసం ఈ కొరమేలు చేప అండి, కొరమేలు చేప వేస్తున్నాను. బాగా దీన్ని పట్టించి చూడండి, బాగా పట్టించాను. ఘాటు ఘాటుగా ఉండాలని, చలికాలం కదండి, హాట్ కొంచెం ఘాటు ఘాటుగా ఉండాలనిపిస్తుంది. కొంచెం ఎక్కువ వేసాను మసాలాస్. ఈ గార్నిష్ అయిపోయింది. గార్నిష్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే, ఇది ఎక్కువసేపు పెట్టక్కర్లేదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు. డైరెక్ట్గా అలా పెట్టేసుకొని
వండకుండానే గార్నిష్ చేసేసారా మీరు? మొత్తం గార్నిష్ లాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు.
అదే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అండి, పదిహేను నిమిషాల తర్వాత మ్యారినేషన్ చేశాను. దానికి ఫ్రై చేస్తున్నాను ముక్కల్ని. క్లోజర్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు నేను ఒక హోటల్లో తిన్నానండి, చాలా బాగుంది. ఆ కుక్ దగ్గర నేర్చుకున్నాను నేను, ఇది ఎలా చేస్తారు అని చెప్తే నేర్ నేర్పించాడు పాపం. చాలా బాగా, అది అసలు నేను ఆ టేస్ట్ ఎక్కడ చూడలేదు, అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు వేగి వేగిన తర్వాత చూపిస్తానండి. మొత్తం వేగిన తర్వాత తీసిన తర్వాత మళ్ళీ వీడియోలో వద్దాం. ఓకే, ఇది అయిన తర్వాత ఉన్నాయండి. వేగిన తర్వాత ఇంతలో ఇది చూస్తే అది ఓకే, ఎస్ఐ కూడా మరిగింది, బాగా మరిగింది. ప్రాసెస్ ఏమో రైస్, మంచి రైస్ ఇది. దీన్ని ఎసర్లు వేస్తున్నాను. బియ్యం వేస్తానండి. ఒక టెన్ ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఎసరికి. ఇది మూత పెట్టి పెడితే సరైందో మనకు తెలుస్తుంది. ఓకే, ఇది ఇది ఏం చేస్తున్నానండి, ఇది అయిపోయిన తర్వాత దీనికి కుర్మాకి చేసుకుంటే ఇక రెడీ. చూపిస్తానండి, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఫిషెస్ ఫ్రై అయిపోయి తీసేస్తున్నాను. ఇది గట్టి పడతాలండి, గట్టి పడితేనే ముక్క కంకి గట్టిగా ఉంటుంది. ఓకే, కొంచెం క్లోజప్లో ఉండండి.
ఫిష్ తినని వాళ్ళు కూడా ఇలా తినేస్తారు కదండి.
ఫిష్ అసలు బ్రహ్మాండంగా, అసలు దీని పీక్లో ఉంటుంది టేస్ట్. రెడీ, ఫ్రై మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు ఎసరులో అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు నూనె వేసుకొని కుర్మాకి రెడీ చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని మనం చాలు, కొంచెం చాలు కొంచెం వేసుకొని మన ఇది ఫ్రై చేసిన నూనె ఉంది కదా, ఇది వేసుకుందాం. మసాలాకండి, మసాలాకి వేస్తున్నాను స్మెల్ కోసం, మంచి సువాసన కోసం. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, మిరపకాయలు వేసాను. టమాటా కొంచెం ఇంత వేద్దాం.
ఇవి వేగాలి.
ఇవి వేగాలండి కొంచెం. రైస్ అండి అయిపోయింది, నైంటీ పర్సెంట్ ఉడిపోయిందండి. మిగతాది biryani చేసినప్పుడు దాంట్లో అయింది.
ఒకసారి చూపించండి.
నైంటీ పర్సెంట్ ఉడిపోయింది. నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ biryani లో అవుద్ది కాబట్టి మనకి దించేసుకోవచ్చు ఇది. ఓకే, దీంట్లో టమాటాలు వేసేయాలండి. ఈ టైప్ టమాటాలు వేసేయాలి. టమాటాలు వేసేసిన తర్వాత కుర్మాకి రెడీ అవుద్ది. వేసాం కదండి స్ప్రింగ్ ఆనియన్స్ అయ్యి. ఇప్పుడు పుదీనా వేస్తున్నాను. ఓకే, ఇది కుర్మాకి రెడీ అయిపోతుంది. టమాటా ప్యూరీ అండి, నేను ఫ్రెష్ టమాటాలతో ప్యూరీ చేశాను. ఈ ప్యూరీ కూడా దీంట్లో కలుపుకోవాలి. టమాటా ప్యూరీ కూడా వేస్తాం. కొంచెం ఇది హైలో నూనె పైన తెలియే వరకు అండి చేస్తే ఇంకా ఇది దింపుకొని ఇంకా రెడీ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత కుర్మా అయిపోయిన తర్వాత దమ్కి పెట్టుకోవచ్చు. నేను చూపిస్తానండి. అయిపోయింది, రెడీ అయిపోయింది. కుర్మాకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేయించిన ఫిషెస్ మొత్తం దీంట్లో వేయాలి. వేసిన తర్వాత
ఒక్క నిమిషం.
ఇలా వేసుకోవాలండి. ఇలా వేసేసుకోవాలి మొత్తం. రెడీ. ఇది మొత్తం ఇది పీల్చుకోవాలండి. పీల్చుకున్న తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాదాపులో అయిపోయింది అనుకుంటా. అలాగే అలాగే ఇలా ఇలా తీసేసుకోవాలండి. ఇలా అంటే మొత్తం తీసాను. తీసి దీనిలో తీసి దీనిలో పెట్టుకున్నాము. ఇప్పుడు దమ్కి పెట్టుకుంటే అయిపోతుందండి.
మట్టి పాత్రలో చేస్తున్నారా?
అవును, దీంట్లోనే అసలు ఫిష్ అంటేనే మట్టి పాత్రలో ఉంటే బాగుంటుంది. ఇది పులు పులుసు కోసం కాకపోతే ఇది ఇలా వండితే చాలా బాగుంటుంది. అసలు మట్టి పాత్రలో వేసిన తర్వాత పీక్లో ఉంటుంది, టేస్ట్ మారిపోద్ది కంపల్సరీగా.
ఓకే, అయితే వేసేయండి మరి దమ్కి.
ఈ ఈ రైస్ దీంట్లో వేసుకుందామండి. ఇలా వేసేసుకొని సో రైస్ ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకుంటే దీనిపైన కుర్మా చేసాం కదండి, జల్లుకుంటూ ముక్కలు పెట్టుకుంటూ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి రెడీ అయిపోయింది.
ఒక లేయర్ రైస్ వేసేసుకోవాలి.
ఒక రైస్ రైస్ వేసుకొని ఇది ఇంకా వేయచ్చు వేయచ్చు.
ఓకే,
చూడండి, లైట్గా కొత్తిమీర వేసుకుంటూ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని పుదీనా జల్లుకొని, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ మనం చేసుకున్నాం కదా, అది కొంచెం జల్లుకుంటే అయిపోయిందండి. ఇంకా దీనికి
ఇప్పుడు కూర్మా వేయాలి. ఇప్పుడు కూర్మా వేస్తున్నారు.
కుర్మా వేసి దీన్ని కుర్మా అండి, కుర్మా వేసేసుకొని మొత్తం వేసారు కదా, ఉన్న ఉన్న మొత్తం వేసేసుకుందామా. ఓకే, లాస్ట్ వేయాలి. ఇప్పుడు మనం చేసిన ఫిషెస్ అండి, ఇప్పుడు ఒక రేర్లో రైస్లో పైన అది వేసుకున్నామండి కుర్మా. కుర్మా వేసుకుని దానిపైన మళ్ళీ మనం రైస్ వేసుకోవాలి. ఓకేనండి, అర్థమైందండి మీకు. ఇప్పుడు మనం పొయ్యి మీద పెడతాం కాబట్టి ఆ టెన్ పర్సెంట్ కూడా అన్నం ఉడిపోద్ది. ఓకే, ఇది ఇప్పుడు కలర్ కలర్ఫుల్ కోసం కలర్ చేస్తానండి.
మీకు ఇష్టమైన కలర్ వేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే రెడ్ కలర్ వేస్తున్నాము,
ఇది ఆరెంజ్, మిఠాయి మిఠాయి రంగు మిఠాయి రంగు వేసుకుంటే లోపల దాకా పోయి కొంచెం అన్నం ఏ పోయినా అది ఇది సరి చేసేస్తుంది.
ఆరెంజ్. పిల్లలు కలర్ఫుల్గా ఉంటే తింటారు కదండి, అందుకని కొంచెం కలర్ వేస్తున్నాను.
ఓకే ఓకే
ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
ఓకేనండి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మిగిలే మొత్తం దీనిపైన వేసేసి వేసేయాలండి. వేసి వేసేసి ఇది నెక్స్ట్ చెప్తాను. అయిపోయింది కదండి. ఈ మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి, ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వెళ్ళేయండి ఇలా. ఓకే, ఇప్పుడు మనం దీనికి మిగిలిన కుర్మా ఉంది కదండి, కుర్మా కూడా దీనిపైన వేసేయాలి.
మరి ఇలా చేసుకుంటే రెడీ అండి. ఇలా మొత్తం చేసుకుంది వన్ మినిట్ అండి. వన్ మినిట్ పెడితే ఇది దమ్ అయిపోద్ది. మట్టి కుండలో fish biryani, అందులో dum biryani టైప్.
ఓకే.
ఓకే, మూత పెట్టేస్తే ఒక వన్ మినిట్ అండి, ఓన్లీ వన్ మినిట్ చాలు. Eat to ready food. ఓకేనండి,
ఓకే.
ఆల్మోస్ట్ అయిపోయిందండి, మొత్తం ఉడికింది కాబట్టి మొత్తం అయిపోయింది. ఓకే, ఇప్పుడు నేను సర్వ్ చేసి చూపిస్తానండి ఎలా ఉంటుందో చూసి మీరు కూడా చేసుకోండి. నేను చేసుకున్న biryani అండి, నేనే తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే బాబా, టమాటా ప్యూర్ చేయడం వల్ల ముక్క కూడా చూడండి, చూడండి చూడండి ఫ్రెష్గా వచ్చిందో. ఓ చూసి ఒకసారి మీరు చేసుకుని చూడండి, మీరు రిపీట్ చేసుకొని మీరు ఒకసారి రెడీ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.